హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో కొంపల్లిలో.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో మొక్కల పెంపకానికి సంబంధించి గవర్నమెంట్ ఒక స్పెషల్ ఫోకస్ చేయబోతోంది. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేక బాధ్యతని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి అందజేశారు సీఎం చంద్రబాబు నాయుడు. అసలు మొక్కల పెంపకం ద్వారా జరిగేది ఏంటి, ఎందుకు ఏపీ గవర్నమెంట్ దీనిపైన ఫోకస్ పెట్టాలనేటువంటి నిర్ణయం తీసుకుంది, ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
మొక్కల పెంపకం అంటే ప్రతి ఇంట్లో మామూలుగా చేసుకునే మొక్కల మొక్కల పెంపకం అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. ఒక సీరియస్ డిస్కషన్లో చంద్రబాబు నాయుడు గారు ఒక బృహత్తరమైనటువంటి బాధ్యత డిప్యూటీ సీఎంకి అప్పగించాలని నిర్ణయించారు. అసలు ఏంటి, దానికి ఎందుకు అంత ప్రాధాన్యం ఇస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం వెనుక అంటే అటవీ శాఖ మంత్రి అనేది ఒకటైతే ప్రత్యేక బాధ్యతగా దీన్ని తీసుకోవాలనేటువంటి సూచన, ఈ రెండింటిని ఏ విధంగా చూడాలి?
డెఫినెట్గా అండి, అంటే ఈ డిజర్వ్ మొదటి నుంచి కూడా ఆయన మొక్కలతో ఎక్కువ ఉంటాడు. ఆయన ఫామ్ హౌస్లో మొక్కలు పెంచడం, ఆవులు, పర్యావరణానికి మొదటి నుంచి ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి. అది ఆ తర్వాత నాగబాబు గారు కూడా మొక్కలంటే ఇష్టం, అదేవిధంగా చిరంజీవి గారు కూడా. ఏ ఏంటంటే అంటే అల్టిమేట్గా ఏంటంటే చెట్టు చిరంజీవి అయితే భవిత బంగారమే. అంటే చిరంజీవి అంటే చెట్టు బతికితే ఆక్సిజన్ ఇస్తుంది, నీడనిస్తుంది, పడుకున్న కూర్చోడానికి కుర్చీ అవుద్ది, పడుకునేటప్పుడు బెడ్ అవుద్ది, చనిపోయినప్పుడు చివరికి నాలుగు కట్టలే. అంటే దాని అంతర్మదనం ఏంటంటే మనకి అన్ని విధాల మొక్క పెరిగి మనకంతా ఇస్తున్నప్పుడు ఆ మొక్కలు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అందుకని ఈ మధ్య చిరంజీవి గారు ప్రతి బర్త్డే కూడా నాకు బొకేలు కాకుండా మొక్కలు పెంచిన ఒక మొక్క నాటని అంటున్నాడు. రేపు ఆగస్టు ఇరవై రెండు కూడా అదే చేస్తారు.
అవును,
అదే నాగబాబు గారు కూడా చిరువనం అని చెప్పి కుతుబుల్లాపూర్లో బాగా డంపింగ్ ఏరియాలో కెమికల్ ఫ్యాక్టరీలు ఉండే సమయంలో ఆ చిరువనం అని ఒకటి డెవలప్ చేశారు. అదేవిధంగా పవన్ గారు మొదటి నుంచి కూడా ఆయన అటవీ శాఖ మంత్రి ఏరికోరి నిన్న నిన్న మాట్లాడినప్పుడు కూడా నేను కోరి తీసుకున్న శాఖ అని చెప్పి కలెక్టర్లతో చెప్పాడు.
ఆయన కోరి తీసుకున్న శాఖ అని చెప్తున్నారు.
అంటే దాంట్లో ఏంటంటే ఎక్కువగా చేయొచ్చు, మొక్కని కాపాడితే అది మనం మంచి ఇది ఇస్తుంది కదా పది మందికి అనేది ఆయన ఆలోచన మొదటి నుంచి. కాబట్టి ఈ మొక్కల పెంపకం, ఈ గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ మనం తెలంగాణలో చూసాం. గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు మొక్కలు పెంచే కార్యక్రమం
తెలంగాణ హరితహారం అని చెప్పని ప్రోగ్రాం చేశారు.
సంతోష్కి ఇచ్చేసి ఆ బాధ్యత సెలబ్రిటీస్
అంతకుముందర చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కూడా నీరు మీరు పచ్చదనం పరిశుభ్రత ఇవన్నీ ఉండేవి. అదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో మాత్రం ఈ పచ్చదనం అనేటువంటి అంశం పైన పెద్దగా ఎక్కడ చర్చ జరిగినట్టు కనిపించలే. అప్పుడు వేసిన వనాలన్నీ అప్పుడు తవ్వేసినారు,
ఎక్కడుండే సార్ కేసీఆర్ గారు? తవ్వటం కాదండి, ఇప్పుడు ఆయన వస్తున్నాడంటే మహారాజు గారు వస్తున్నారంటే చెట్లు కూడా నరికేసేశారు, పరదాలు కట్టేశారు.
చెట్లు కోసేసారు. అవును అవును అవును.
మరి ఇంకా పర్యావరణం ఇంకెక్కడ కాపాడతాం? అది ఇన్బ్యాలెన్స్ అయిపోయింది. చివరికి కొండలనే ప్రకృతి సముద్రం ఆ ఇదిని కోతను అరికట్టడానికి కొండలు సహసిద్ధంగా ఎరిగాయి.
ఎదుగుతాయి. అంటే సహజంగా అది వచ్చిన కొండలు ఋషి కొండల్ని కరిగించి బోడిగుండు చేసి సుందర భవనాలు నిర్మించుకున్నారంటే ఇంకెక్కడ ప్రకృతిని కాపాడారు గత ప్రభుత్వం.
అవును. ఓకే.
కాబట్టి ఇప్పుడు అవసరం కూడా మనం మనం ఎప్పుడు కూడా అడవులు మనం చూసుకుంటాం. అటు ఉత్తరాంధ్రలో అడవులు కావచ్చు, ఇటు గోదావరి జిల్లాలో చూసుకుంటే, తర్వాత ఇక్కడ శేషాచలం కొండలు కావచ్చు, ప్రకృతి రమణీయతకి మారుపేరు మనకి ఆంధ్రప్రదేశ్లో.
అవును.
కేరళ తర్వాత అంత పేరు చెప్పుకుంటారు. మరి అదే సమయంలో మన అడవుల్లో ఉండే అది రేరైన రెడ్ శాండిల్స్ ఉంటున్నాయి అంటే రెడ్ శాండిల్ స్మగ్లర్స్ దేశ సరిహద్దులు దాటి
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చినప్పుడు మళ్ళీ వాటి పెంపకం పైన ఫోకస్ పెడతారు. గతంలో కూడా ఎర్రచందనం శేషాచలం అడవుల్లో పెంచాలని హెలికాప్టర్ ద్వారా విత్తనాలు చల్లి మరీ చేసిన ఇది ఉంది.
ఫోకస్ పెడతారు. క్లౌడ్ ఇది బర్నింగ్ చేశారండి, అది ఏం చేయగలరు. అధునాతనమైన టెక్నాలజీ ఇజ్రాయెల్ని ఆదర్శంగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేయగలరు. అదే సమయంలో ఇష్టంతో తీసుకున్న ఆ శాఖని పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేయగలరు. పది లక్షల మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఆ బాధ్యత ఆయనకి ఉప ముఖ్యమంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా ఆయనకి అప్పచెప్పటం. చాలామంది యూత్ కూడా ఏంటంటే ఇప్పుడు ఈరోజు రేపు మంచి అందరికీ కూడా అవేర్నెస్ వస్తుంది. ఆయన కూడా చూడండి, బొకేలు చాలా వాళ్ళు తీసుకోవట్లా, వెజిటబుల్స్ లేకపోతే ఫ్రూట్స్ అటువంటి ఇస్తున్నాడు ఎవరికి వచ్చినా కానీ, మొన్న అమెరికన్ ఎంబసీ వాళ్ళు వచ్చినా మిగతా వచ్చినా కానీ. కాబట్టి తను ఒక నాయకుడు అనే వ్యక్తి అతను ఇంప్లిమెంట్ చేస్తే పది మంది స్ఫూర్తి పొందుతారు. ఆల్రెడీ ఆయన సెలబ్రిటీ, ఇండస్ట్రీలో నెంబర్ వన్, అదేవిధంగా దశాబ్దం పైన రాజకీయాల్లో ఉన్నాడు, ఎక్కడ ఒక్క సీటు కలిపిని ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. మరి ఆ వ్యక్తి చెప్తే వింటారు కదా పది మంది. అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్తలు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆయనే డబ్బు గురించి ఆలోచిస్తే మల్టీనేషనల్ కంపెనీలకి యాడ్ల ద్వారా కోకోకోలా ఇట్లాంటి థమ్స్అప్ ఇట్లాంటి యాడ్లు ఇవ్వచ్చు. ఏ రోజు కూడా యాడ్ అనేది ఇవ్వడు. చేనేతకి ఇంపార్టెన్స్ ఇస్తాడు, పర్యావరణానికి ఇంపార్టెన్స్ ఇస్తాడు. విజయరామ్ లాంటి స్వచ్ఛంద సంస్థలకి పాటుపడే వ్యక్తి స్వీట్ షాప్ పెట్టుకుని ఆయన ఒక ఆర్టిస్టు, మొక్కలు పెంచుతూ ఆయనకి ఇంట్రెస్ట్, అతను అతని కోసం ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి మొన్న కూడా మట్టి వినాయకులు కూడా ఆ Vijayaram society for awareness and vision and environment అని సేవ్ ఆర్గనైజేషన్, దాంట్లో కూడా నేను ఒక మెంబర్ని, ఇందిరా పార్క్ దగ్గర ఉండేది.
ఓకే.
ఆ విజయరాముని అటువంటి స్వచ్ఛంద సంస్థలను దగ్గర తీసుకొని సమాజానికి ఏదో చేయాలన్న ఆలోచనతో ఈరోజు ఆయన చేసే కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారికి ఆ బాధ్యత ఏదైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఇచ్చారో ఆ బాధ్యతను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలరు.
సో ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో అడవుల విస్తీర్ణం తగ్గిపోతుంది అనేటువంటి విమర్శలు చాలా వరకు ఉన్నాయి.
ఉంది
ఇంకోవైపు ఏమో మీరు ఇందాక అన్నట్టుగా కొండలు తవ్వేయడము, ఈ తూర్పు కనుమల్లో గనుల కోసం వాటి కోసం వీటి కోసం వీటిని చల్లా చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి.
బాక్సైటు, లాటరైటు,
మొక్కల పెంపకం అనేది అడవులకి లేదా ఇళ్ళకి నగరాలకి పరిమితం అవుతుందా? మిగతా మొత్తం ప్రాంతంలో గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ అనే దాని మీద ఫోకస్ చేస్తుందా గవర్నమెంట్?
ఓవరాల్గా గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ కండి. ఇప్పుడు సెంట్రల్ నుంచి కూడా ఇట్లాంటి గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ చేస్తే వాళ్ళకు కూడా నిధులు కూడా వస్తుంటాయి. ఇప్పుడు గ్రామీణాభివృద్ధి, అడవులు, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ అన్నీ ఈయన పరిధిలో ఉన్నాయి.
అవును.
కాబట్టి ఓవరాల్గా ఒకవైపు ప్రతి ఇంటికి మంచినీరు చేసే ఇదిలో ఉన్నారు. అదే సమయంలో పిఠాపురం ఒక రోల్ మోడల్గా చేసి ప్రకృతిని కాపాడటానికి అక్కడ బీచ్ కూడా డెవలప్ చేయడానికి ఉప్పళ్ళు మడడను రిస్టోర్ చేయడానికి ముందుకున్నారు.
మడ అడవులు అవన్నీ కూడా రెస్టోర్ చేయాలన్నారు మళ్ళీ.
కాబట్టి ఈయన చేయగలడు. కాబట్టి మొక్కలు ఇటువంటి సెలబ్రిటీస్ చెప్తే అండి ప్రముఖ పారిశ్రామికవేత్తలు కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ మీద
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు tea with deputy C M అనేది కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు.
డిప్యూటీ సీఎంని పెట్టాడు, తీసుకొచ్చాడు. అది జూ పార్క్స్ అభివృద్ధి కోసం. అదే కాన్సెప్ట్లు ఇప్పుడు ఈయన మొక్కలు పెంచే ఇది కనుక నాంది పలికాడంటే టీ గార్డ్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఎన్ని అయినా కానీ లక్షల్లో మొక్కలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొన్ని లక్షలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. స్వచ్ఛంద సంస్థలు దీనికి కావాల్సిన ఖర్చులు కూడా భరించే వాళ్ళు ఉంటారు. అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఓ డిప్యూటీ సీఎం ఒక పిలిపిస్తే అంటే సమాజం కోసం, ప్రకృతి కోసం, ప్రకృతిని కాపాడటం కోసం చేసే కార్యక్రమాలు ప్రతి ఒక్కరు ముందుకుంటారు. అది ఈయన సెలబ్రిటీ కాబట్టి ఈ కార్యక్రమం నూటికి నూరు శాతం సక్సెస్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
సో అందుకే చిరంజీవి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి ఇది ఒక స్పెషల్ టాస్క్ కింద అప్పగించారు.
అవునండి,
అంటే ఏపీలో టెంపరేచర్స్ కూడా క్లైమాటిక్ కండిషన్స్లో కూడా చాలా మార్పులు వస్తున్నాయి ఈ మధ్యకాలంలో అంటున్నారు.
అవును,
గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ వస్తే ఈ పర్యావరణ సమతుల్యం అనేది సాధ్యమవుతుంది.
డెఫినెట్గా నూటికి నూరు శాతం పర్యావరణ సమతుల్యం ఉంటుంది. పర్యావరణ సమ పర్యావరణ సమతుల్యం ఉంటేనే అన్నీ కూడా సక్రమంగా ఉంటాయి.
Right right thank you Chandra Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి టాస్క్ ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు. సో వీలైనంత తొందరగా గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ అలానే గ్రీనరీ పచ్చదనం పెంచడం ద్వారా హరిత ఆంధ్రప్రదేశ్ని ఆవిష్కరించాలనేది సంకల్పంగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంది. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.